మీ పేరు చెప్పండి.
నా పేరు గొర్రె వాసుదేవరావు.
వాసుదేవరావు గారు, మీకు ఓటు ఉందా?
మాకు ఒకటి ఉంది.
ఈసారి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఈసారి అయితే సైకిల్కి వేస్తాం.
కిందటిసారి ఎవరికి వేశారు?
ఇప్పుడు మొదటి నుండి నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఈసారి
ఎప్పుడు సైకిల్. 83 నుంచి. మరి ఈసారి సైకిల్కి వేస్తే ఓటు వస్తుందా? పార్టీ వస్తుంది అనుకుంటున్నారా?
బంపర్ మెజారిటీతో వస్తుంది.
బంపర్ మెజారిటీతో.
బంపర్ మెజారిటీతో వస్తుంది ఈసారి మన టీడీపీ.
ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు?
ఈ 5 సంవత్సరాలు అభివృద్ధి అటు లేదండి.
లేదు.
మన రాష్ట్రాన్ని నాశనం చేసి అప్పుల పాలు చేసి మన అందరం మళ్ళీ వైఎస్ఆరే కానీ ఈ 5 సంవత్సరాలు అయితే మన పక్క రాష్ట్రానికి వెళ్ళిపోవాలి. కానీ మన రాష్ట్రంలో అయితే మనం బతకలేం.
amadalavalasa ఎలా ఉంది?
amadalavalasa ఆమదాల శ్రీకాకుళం వెళ్తే రోజుకు ఒక యాక్సిడెంట్ అవుతుంది.
రోజుకు ఒక యాక్సిడెంట్.
రోజుకు ఒక యాక్సిడెంట్. మీరు మీ విలేకరులు పత్రికలు చూసే ఉంటారు. ఒక తమ్మినేని సీతారాము ఒక స్పీకర్ అయి ఉండి 10 కిలోమీటర్లు రోడ్డు వేసుకోలేకపోయాడు. 10 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు రోడ్డు వేసుకోలేకపోయాడు.
చాలా పెద్ద పెద్ద విషయం ఇది.
ఇప్పుడు ఎలక్షన్ ఎన్నికల దగ్గరికి వచ్చి ఎలక్షన్ 10 రోజులు ఉంది. ఇప్పుడు తవ్వేసి బాగు చేస్తాడు రోడ్డు, అక్కడక్కడ మరమ్మతులు గొయ్యలు. ఇన్నాళ్ళు ఎటు వెళ్ళాడు ఈ తమ్మినేని సీతారాం? ఇన్నాళ్ళు ఎంతో మంది ప్రాణాలు పోనాయి. ఎటు వెళ్ళాడు ఈ తమ్మినేని సీతారాం? 10 కిలోమీటర్ రోడ్డు వేసుకోలేకపోయాడు. రాష్ట్రం
అందుకని ఇక ఈసారి రెండు టీడీపీ.
రెండు మన కింజరాపు రామ్మోహన్ నాయుడు సైకిల్.
గుర్తేంటి?